Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ బజ్జీ vankayya masala fry అండి. దీని ప్రిపరేషన్ చూద్దాం. ఇక్కడ నేను ఒక పెద్ద vannkayya తీసుకుంటున్నా. ఇప్పుడు ఇలా ఆ వంకాయని రౌండ్ రౌండ్ బజ్జీకి ఎలా మనం కట్ చేస్తాం అలా రౌండ్ రౌండ్గా చాలా పలుచగా కట్ చేసుకొని వీటన్నిటిని వాటర్లో వేసుకోవాలి. అన్నీ ఒకే సైజ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. దాంట్లో 2 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దాంట్లో చిటికెడు పసుపు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ మొత్తం ఇలా మొత్తం ప్యాన్కి తగిలేలా చూసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఒక వంకాయని తీసుకొని దీంట్లో మొత్తం పట్టించాలి ఉప్పు పసుపు అనేది. ప్యాన్ పై వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీనిపై ప్యాన్ పెట్టి 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి వంకాయల్ని. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. వీటిని రివర్స్ తిప్పుకోవాలి. ఇలా మొత్తం రివర్స్ తిప్పాక మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దామండి. ఫ్రై అయిపోయేవి. వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. చూడండి ఎలా వచ్చాయి. ఎలా వచ్చాయి. మిగతా వాటిని కూడా ఇలానే చేసుకోవాలి ఫ్రై బాగా. ఆయిల్ 2 స్పూన్ వేసుకోవాలి. జీరా, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న చిన్న ఆనియన్స్ ముక్కలు. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇందులో 2 కట్ చేసి పెట్టుకున్న మిర్చి, అల్లం వెల్లుల్లి paste half spoon. Onions fry అయ్యాక కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు అండి, మీడియం సైజు 2 తీసుకున్నాను ఇక్కడ. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకోవాలి. టమాటా మగ్గనివ్వాలి 2 మినిట్స్. ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటా కాస్త మగ్గింది. సాల్ట్ స్పూన్, కారం 2, జీరా పౌడర్ స్పూన్, ధనియాల పొడి స్పూన్ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మసాలా మిక్స్ అయిపోయాక ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి.
దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా మొత్తం వంకాయలు బాగా పట్టనివ్వాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకోవాలి. ఒక 2 minutes masala వంకాయలకి పట్టాలి. మూత తీసి చూద్దాం. చూడండి, ఈ మసాలా వంకాయలకి పట్టింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాం. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బజ్జీ వంకాయ మసాలా ఫ్రై రెడీ అయిపోతుందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching. Bye.